హాయ్ అండి, ఈరోజు నామినేషన్స్ అయితే చాలా హీటెడ్గా ఉన్నాయి అనమాట. వేడి వేడిగా జరుగుతున్నాయి. ఇంకో బిగ్ ట్విస్ట్ ఏంటంటే తనుజ దివ్య ఇద్దరు కలిసిపోతారనమాట. ఇదైతే ఎపిసోడ్కి హైలైట్ అండి. అస్సలు అనుకోలే, రెండు ప్రేతాత్మలు కలిసి ఇప్పుడు గేమ్ ఆడబోతున్నాయి అనమాట. అస్సలు నేను అసలు అను అనుకోలే. నిన్న మొన్న దాకా కొట్టుకొని తిట్టుకొని ఉన్న వాళ్ళు సడన్గా ఒకటైపోతారనమాట. సో ఎవరెవరికి నామినేషన్స్ అయినాయి ఏంటి అనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. సో ఫస్ట్ వచ్చేసి సీక్రెట్ నామినేషన్ ఉంటుంది, తర్వాత ఓపెన్ నామినేషన్ ఉంటుంది అనమాట. ఓపెన్ నామినేషన్లో వచ్చేసి ఇమాన్యుయల్ తనుజని నామినేట్ చేస్తాను అనమాట. రీజన్ వచ్చేసి ఏంటంటే క్యాప్టెన్సీ కంటెండర్ ఇమాన్యుయల్ కొద్దు, అది అందరికీ త్యాగం చేసేస్తానని చెప్పి చెప్పడం నాకు చాలా హర్టింగ్ అనిపించింది, నాకు చాలా నచ్చలేదు. నేను త్యాగం చేస్తే నీకేమవుతుందని అడుగుతా అనమాట. నువ్వు ఎందుకు చేయాలి, నువ్వు నేను నేను దాని గురించే కదా వెయిట్ చేసేది, నువ్వు ఎందుకు చేయాలి అనవసరంగా, దానికోసం మేము కూడా అంతగానో కష్టపడుతున్నాం అని చెప్పి తనుజ అంటారు అనమాట. సో నువ్వు చెప్పేదే కానీ నువ్వు చేసేది కాబట్టి నేను అంటున్నా, అనడంలో తప్పేముందని చెప్పి అడుగుతా అనమాట. ఇదైతే చాలా హైలైట్ అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే తనుజ తనుజని ఇమాన్యుయల్ టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది. ప్రతిసారి తనుజతో గొడవ పెట్టుకోవడము కావాలని పెట్టుకుంటున్నట్టు అనిపిస్తుంది, అంటే టార్గెట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రతిసారి టాస్క్లో కూడా గేమ్ క్యాప్టెన్సీ కంటెండర్ వచ్చినప్పుడు తనుజని తీసేయడం, తనుజకు సపోర్ట్ చేయకపోవడం, కొంచెం నాకు ఎందుకు అలా అనిపిస్తుంది. ఇమాన్యుయల్ ఏమన్నా టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది. సో ఇమాన్యుయల్కి గట్టి ఫైట్ ఇస్తుంది అనమాట తనుజ. ఇంకా స్ట్రాంగ్ పాయింట్సే లేవా అసలు, మాస్క్ వేసుకొని ఎందుకు మాట్లాడుతున్నావు, మాస్క్ బ్రేక్ చేయి, సేఫ్ సేఫ్ గేమ్ బ్రేక్ చేయి అని చెప్పి చెప్తా అనమాట. చాలా బాగా చెప్తుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. సేఫ్ గేమ్ ఆడుతుండు, ఇది ఎప్పుడు బ్రేక్ చేస్తామని అడుగుతా అనమాట. సో అది మాత్రం కరెక్ట్ మాట్లాడింది. ఇంకోటి కరెక్ట్ స్ట్రాంగ్ పాయింట్స్ చెప్పు నన్ను నామినేట్ చేసేటప్పుడు అని చెప్పి చెప్తా అనమాట. ఇది హైలైట్ అసలు. ఇదే పాయింట్ మీద నామినేట్ చేస్తుంది, ఇది స్ట్రాంగ్ పాయింట్ అని చెప్పి నా ఇమాన్యుయల్ అంటాడు. కానీ అవి అంత స్ట్రాంగ్ పాయింట్స్ అని నాకు అనిపించలేదు. ఎందుకంటే ఆమె ఉద్దేశం ఏందనేది చెప్పింది అనమాట. ఏంటంటే క్యాప్టెన్సీని త్యాగం చేస్తాడు, అలాంటి వాళ్ళ క్యాప్టెన్సీ వచ్చినా వేస్ట్ రాకున్నా వేస్ట్ అని చెప్పి అంటారనమాట. అందులో మిస్టేక్ ఏం కనిపించట్లేదు, ఎందుకంటే ఇంకా దానికన్నా గట్టి పాయింట్ ఇస్తే బాగుంటుంది. సో ఇమాన్యుయల్ అయితే స్ట్రాంగ్ పాయింట్ పెట్టలేదనే అనిపించింది నాకైతే. ఇమాన్యుయల్ కావాలని తనుజని టార్గెట్ చేస్తున్నట్టు అనిపించింది. నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి భరణి గారు అండి. భరణి గారు ఏమని నామినేట్ చేశారంటే దివ్యని నామినేట్ చేశాడు. దివ్యని ఏమని నామినేట్ చేశాడంటే, దివ్య నువ్వు వాయిస్ ఓవర్ చేసి మాట్లాడుతున్నావు, నాకు అస్సలు నచ్చట్లేదు, ఏదైనా నిదానంగా చెప్పొచ్చు కానీ అంటారనమాట. ఈయన చెప్పే పాయింట్ అస్సలు స్ట్రాంగే లేదండి. దివ్యకి వేసిన నామినేషన్ చాలా వరస్ట్ నామినేషన్. ఆమె ఎట్లా మాట్లాడేది అనేది ఆమె ఇష్టం, వాయిస్ రేజ్ చేస్తుందా, తన పాయింట్ కరెక్ట్ ఉన్నప్పుడు తను గట్టిగా మాట్లాడుతుంది కదా. సో దివ్య కూడా అదే పాయింట్ చెప్పింది అనమాట. నీ నేచర్ సాఫ్ట్గా ఉండే నేచర్, నా నేచర్ అలా కాదు, నేను నా తప్పు లేనప్పుడు నేను ఒక్క మాటన్నా పడను, గట్టిగానే వాయిస్ రేజ్ చేస్తాను అని చెప్తాను అనమాట. ఇది చాలా అంటే చాలా హైలైట్ అనిపించింది.
ఇంకోటి అందరూ ఇప్పుడు అట్లా మాట్లాడినందుకే కదా గేమ్ అనేది భరణి గారిది ఎక్కడనో ఆగిపోయింది, సాఫ్ట్గా ఉండడం వల్లనే కదా. సో అందరు తనలాగా ఉండాలంటే ఉండలేరు. సో నాకైతే ఇది అనిపించింది, దివ్య పాయింట్లో దివ్య కరెక్ట్ అనిపించింది, చాలా గట్టిగా చెప్పింది అనిపించింది, స్ట్రాంగ్ పాయింటే చెప్పింది ఆన్సర్ అయితే. సో భరణి గారి పాయింట్స్ అయితే చాలా వరస్ట్ ఉన్నాయి పాయింట్స్ అయితే. సో అగ్రెసివ్ ఉంది, నీకు కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అని చెప్పడం వేరు, నువ్వు మాట్లాడే విధానం మంచిగా లేదు, నువ్వు అంత గట్టిగా మాట్లాడడం కరెక్ట్ కరెక్ట్గా అంటే ఆమె సిచ్యువేషన్ బట్టి అగ్రెసివ్ అవుతుంది, ఎప్పుడు అగ్రెసివ్ కాదు కదా. సో నాకు అదైతే అనిపించింది. ఇంకోటి దివ్య అయితే చాలా అంటే చాలా బాగా మాట్లాడింది. ఇంకోటి భరణి గారు ఏంటంటే బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత త ఏమంటే దివ్యని ఫోకస్ చేస్తుందన్నమాట. దివ్య మీద నెగిటివిటీ పెట్టినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే సో తన బాండింగ్ ఎలా ఉంటుంది అనేది తను ఫస్ట్ నుంచి బాండింగ్ కంటిన్యూ చేసి సడన్గా బ్రేక్ చేసి నీ వల్ల నేను వెళ్ళిపోయినా నీ వల్లనే వెళ్ళిపోయినా అనడం కరెక్ట్ కాదు. ఇద్దరిది తప్పు ఉంది ఆడ. బాండింగ్స్ పెట్టుకోవడంలో ఆమె మా దగ్గరకు వచ్చి మాట్లాడినప్పుడు ఈయన కూడా దగ్గర మాట్లాడిండు. సో ఇద్దరిది తప్పు ఉంటుంది. ఇద్దరు అన్న చెల్లెలు అని చెప్పి మాట్లాడుకొని బాండింగ్స్ పెట్టుకున్నప్పుడు నువ్వు నేను పోయి వచ్చిన నువ్వు పోయి వస్తే అయిపోతుంది, నీ వల్ల నా గేమ్ వెనకబడ్డది అనేది చాలా రాంగ్ అనమాట. సరే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో తనని తనతో మాట్లాడొద్దు, తన వల్ల బాండింగ్ అనే పేరు తెచ్చి నా నేను నేను ఎక్కడో గేమ్ ఆడట్లేదు అనిపించినప్పుడు ఆ బాండింగ్ని అక్కడే బ్రేక్ చేయాల్సింది కదా, ఎందుకు కంటిన్యూ చేసిండు? మళ్ళీ హౌస్లోకి వచ్చినాక కూడా కంటిన్యూ చేయడం చాలా తప్పు అసలు. వాళ్ళ కూతురు వచ్చి చెప్పినప్పుడన్నా తను మారాలి కదా. సో తను మారకుండా సడన్గా నీ వల్ల నా గేమ్ ఖరాబ్ అయిందని చెప్పడం చాలా రాంగ్. ఏదైనా ఉంటే సాఫ్ట్గా డీల్ చేసుకోవాలి, అన్నిటికీ తన మీద పడడం కరెక్ట్ కాదు. కరెక్ట్ ఆన్సర్ అయితే ఇవ్వలేదు, కరెక్ట్ పాయింట్ పెడితే బాగుండు అనిపించింది. ఇంకోటి వచ్చేసి కళ్యాణ్ అనమాట. కళ్యాణ్ వచ్చేసి డెమోని నామినేట్ చేశాను అనమాట. ఏం పాయింట్ అంటే నా క్యాప్టెన్సీ కంటెండర్ పోయినప్పుడు మీరు నవ్వుకుంటూ ఉన్నారు అని అడుగుతారనమాట. అది నాకు నచ్చలేదంటే నవ్వుతే నీకేం ప్రాబ్లం అయిందని డెమోన్ అంటారనమాట. అంటే నువ్వు నవ్వడం ఎందుకు అని చెప్పి దీని మీదనే ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అనమాట. కళ్యాణ్ డెమోన్ అయితే చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అనమాట, మామూలు ఆర్గ్యుమెంట్ కాదు. ఈ ఎపిసోడ్లో అయితే ఇదే లాస్ట్ అవ్వాలని కోరుకుంటున్నా. అసలు వీళ్ళిద్దరికి ఎప్పుడు పడట్లేదు. సో పెద్ద ఆర్గ్యుమెంట్. ఇంకోటి రీతు ఇంట్లో ఎంటర్ అయిపోతుంది అనమాట. రీతు ఎంటర్ అయిపోయి కూడా చాలా పెద్ద గొడవ జరుగుతుంది, మామూలు గొడవ కాదు. సో నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి సుమన్ గారు నా తనుజని నామినేట్ చేశారనమాట. తనకి ఇచ్చిన పాయింట్ ఏంటంటే నీ వల్ల నా గేమ్ ఖరాబ్ అయింది, ఇంకోటి నేను క్యాప్టెన్ కాలేకపోయాను, సో నీ నువ్వు వెళ్ళు వెళ్ళు అనడం వల్ల నాకు క్యాప్టెన్సీ పోయిందని చెప్తాను అనమాట. ఈ పాయింట్ అయితే నాకు నచ్చింది. వెళ్ళు వెళ్ళు అనడం వల్ల తను ఎక్కి తను తొందరపడి ఎక్కి తన గేమ్ అనేది పోయిందనమాట. క్యాప్టెన్సీ కంటెండర్ కాలేదు. బట్ దానికి ఆయన చెక్ చేసుకోవాల్సిన బాధ్యత తనది కదా. గేమ్ ఆడేటప్పుడు ఆమె తనుజ ఏం చేసిందంటే సుమన్ శెట్టికి సపోర్ట్ చేసుకుంటూనే ఉందనమాట.
తను మంచి వేళనే ఆలోచించి నువ్వు వెళ్ళు సుమనన్న, సుమనన్న నువ్వు వెళ్ళు, వెళ్ళి తొందరగా ఫ్లాగ్ ఎగరేస్తే క్యాప్టెన్సీ కంటెండర్ అవుతారని చెప్పి అన్నదనమాట. తను చేసిన తప్పు ఏంటంటే ఆడ తొందరగా వెళ్ళమని చెప్పడం. ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో సుమన్ శెట్టిని ఎంకరేజ్ చేస్తుంది. సో ఆ ప్లేట్ సరిగ్గా పెట్టిందా పెట్టిలా అని చూసుకోకుండా ఆమె ఏమన్నా అంటే సరే కరెక్ట్గా ఫిట్ అయింది కదా నువ్వు వెళ్ళిపో, వెళ్ళి తొందరగా క్యా ఫ్లాగ్ ఎగరేసేసేయి, నువ్వు ఎక్కేసేయ్ అని చెప్పి చెప్పిందనమాట. సో తను అట్లా పొరపాటుగా చెప్పడం వల్ల తన క్యాప్టెన్సీ పోయింది. కానీ సుమన్ శెట్టి గారు మొత్తానికి బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. సో చాలా పెద్ద హీట్ అన్ ఉంటుంది అసలు. సుమన్ శెట్టి కొంచెం నీ నీ వల్లనే పోయింది, నీ వల్లనే పోయింది అని చెప్పడం చాలా రాంగ్. తను సంచలనంగా ఫెయిల్ అయ్యింది, బట్ కావాలని అయితే చేయలేదు కదా. ఇంకోటి తనుజ కొంచెం అగ్రెసివ్గా మాట్లాడుతుంది సుమన్ శెట్టి గారిని, నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అది బ్రేక్ చేయని చెప్పి. సో ఇది అయితే కరెక్ట్ పాయింట్ చెప్పింది, ఎందుకంటే కొంచెం సుమన్ శెట్టి సేఫ్ గేమ్ ఆడతాడు. ఇంకోటి ఈ రోజు ఇచ్చిన పాయింట్ అయితే సుమన్ శెట్టిది కరెక్ట్గా అనిపించింది నాకైతే. సో ఈ నామినేషన్లో మీకు ఏమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఎవరిది తప్పు ఎక్కువ ఉందనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.